హాయ్ ఫ్రెండ్స్, మొంథా తుఫాను తీరం దాటింది కదా నైట్. దాని ప్రభావం అయితే చెట్లు పడిపోయాయి, చిన్న చిన్న ఇల్లు పడిపోయాయి, పూరిపాకలు, రేకుల షెడ్లు. చూడండి ఇక్కడ షెడ్ ఎలా పడిపోయిందో. ప్రభుత్వం వారు చర్యలు బాగా తీసుకున్నారు. వీరికి మెడికల్ క్యాంపు పేదవారికి అందరికీ అండ్ పాఠశాలలో వసతి ఏర్పాటు చేశారు. చూడండి, మీకు ఇక్కడ వసతి అంతా బాగుందా?
బాగుందయ్యా.
నైట్ తుఫాన్ అప్పుడు ఏమన్నా ఇబ్బంది అనిపించిందా?
ఇబ్బంది లేదు.
సరే సరే. వీరందరికీ చక్కగా భోజనం కూడా ఏర్పాటు చేశారు. మెడికల్ ఫెసిలిటీస్ కానీ మంచినీళ్ళు వీరికి స్కూల్లో ఏర్పాటు చేశారు. చూడండి, పిల్లలు, పేదవారు, కొంచెం ముసలివారు అందరికీ చూడండి, ఎక్కడ చూసినా వాటర్ కదా. చిన్న చిన్న ఇల్లు వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. చూడండి, వీరికి ఫుడ్ అరేంజ్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి అంతా. ఇదిగోండి కుకింగ్ చేస్తున్నారు. అందరికీ భోజనం కూడా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం వారు చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇలా జరిగాయి.